Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. So Tarun Bhaskar నటించినటువంటి Santhana Prapthirasthu cinema release అయింది. తరుణ్ భాస్కర్ హీరో కాకపోయినప్పటికీ ఈ సినిమా ప్రమోషన్స్ అన్నీ కూడా తరుణ్ భాస్కర్ చుట్టూ తిరిగాయి కాబట్టి తరుణ్ భాస్కర్ నటించిన సినిమా అని చెప్పుకుంటూ ఉన్నాం. సో మేల్ ఇన్ఫెర్టిలిటీ అన్నదే చాలా సెన్సిటివ్ ఇష్యూ. సో ఆ సినిమాని ఈ డైరెక్టర్ ఎలా హ్యాండిల్ చేశారు? ఏమన్నా కొత్తగా అనిపించిందా? ఎంగేజ్ చేయగలిగిందా? అందులో ఇటువంటి ఇష్యూస్ లో కొంత సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి, కొంత ఎబ్బెట్టుగా ఫీల్ అయ్యే, సమాజంలో అందరూ ఎబ్బెట్టుగా ఫీల్ అయ్యే విషయాలు, సిగ్గుపడే విషయాలు ధైర్యంగా చెప్పగలగాలి. మరి ఈ అన్ని విషయాల్లో డైరెక్టర్, యాక్టర్స్ ఎంతవరకు సక్సీడ్ అయ్యారు అనే విషయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ మూవీ క్రిటిక్ సూర్యప్రకాష్ జోషిలా గారు ఉన్నారు. సూర్యప్రకాష్ జోషిలా గారు ఫిలిం క్రిటిక్ అలాగే స్క్రిప్ట్ కన్సల్టెంట్ గా కూడా చేస్తున్నారు. సూర్యప్రకాష్ గారు, welcome to Federal Telangana.
చెప్పండి. చెప్పండి.
ముందు మీకు ఈ సినిమా నచ్చిందా?
సగం నచ్చిందండి, సగం నచ్చలా.
సగం నచ్చింది, సగం నచ్చింది.
హాఫ్ హాఫ్. ఆ!
ఓకే. కాన్సెప్ట్ అన్నది ఈ కాన్సెప్ట్ మీద వచ్చిన సినిమాలు అయితే తక్కువ, లిమిటెడ్ గా చూసుకుంటే కాంపిటీషన్ తక్కువ, కథ కొత్తగా ప్రజెంట్ చేసే అవకాశం ఎప్పటికీ ఉండేటువంటి కథ.
ఆ! అవునండి. అవునండి.
సో కథ పరంగా ఎలా అనిపించింది? ప్రెజెంటేషన్ పక్కన పెడదాం, వాళ్ళు తీసుకున్న లైన్ ప్రకారం, స్టోరీ లైన్ ప్రకారం మీకు ఎలా అనిపించింది?
నిజానికి ఇది 'విక్కీ డోనరు' మనకి ఏది గుర్తొచ్చినా ఫస్ట్ 'విక్కీ డోనరే' గుర్తొస్తుంది. మనకి దాన్ని తెలుగులో గతంలో ఇంతకు ముందర 'నరుడా డోనరుడా' అని చేశారు. మీకు గుర్తుందో లేదో. ఆ సినిమాని ఈ ప్రొడ్యూసర్ మధురా శ్రీధర్ గారు ఆ సమయంలోనే ఆ కాన్సెప్ట్‌తో చేద్దాం అనుకున్నారు. అప్పటి నుంచే ఆయన చెప్తూనే ఉన్నారు. ప్రకటన కూడా ఇచ్చారు. చివరికి ఇంతకాలానికి అది బయటకొచ్చిందండి.
కానీ డిలే అయిపోయింది.
కాపోతే వీళ్ళేంటంటే నేటివిటైజ్ చేద్దాం అనుకున్నారు.
ఓకే.
వాస్తవానికి ఏంటంటే మన తెలుగు వాతావరణానికి, మన తెలుగు సెన్సిబిలిటీస్ అనగానే ఫిల్మ్ సెన్సిబిలిటీస్ తెలుగు సినీ మామగారు ఈ యొక్క ఛాలెంజ్‌లు ఈ గొడవల్లోకి తీసుకొద్దాం దీన్ని చక్కగా ఫిల్మ్ సెన్సిబిలిటీలో తీసుకొద్దాం అని చేసిన ప్రయత్నం అండి ఇది. కాపోతే ఇమడలేదు. అంటే అదొక భాగంగా మిగిలిపోయింది. ఇదొకటి మిగిలిపోయింది. 2 సింక్ అవ్వలేదు. నాన్ సింక్‌గా నడిచిందండి. నాకైతే అనిపించిందది.
సో ఈ సినిమా అది పక్కన పెడితే మెయిన్ ఇష్యూ ఇన్ఫర్టిలిటీ కాబట్టి ఓకే, సగం సినిమానే ఆ ఇష్యూ వరకు ఎలా హ్యాండిల్ చేశారు?
అవునండి.
సింక్ అయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఆ ఇష్యూ వరకు ప్రేక్షకులకు వాళ్ళు చెప్పాలనుకుంది అర్థం అయ్యేలా చెప్పగలిగారా? ఆ ఎమోషనల్ సెన్సిటివిటీని ప్రేక్షకులు అర్థం చేసుకోగలిగారా?
ఆ!
కనెక్ట్ అవ్వగలిగారా? ఆ ఇష్యూతో కనెక్ట్ అవ్వగలిగారా?
ఇష్యూతో కనెక్ట్ అవ్వలేదండి నిజానికది. కాపోతే వాళ్ళు చెప్పడం మటుకు కరెక్ట్‌గా చెప్పారు. అంటే అసభ్యంగా ఎక్కడా లేదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే నాకు నచ్చిన విషయం ఏంట్రా అంటే ఎందుకు బావుందన్నా అంటే ఫస్ట్ దాన్ని అసభ్యంగా డీల్ చేయలే. అలాగే అదేదో పెద్ద తప్పులాగా ఇన్‌ఫెర్టిలిటీ ఉంటే గనక వాడి జీవితం అయిపోయినట్టు అలాంటి మగోడిని అంటే ఈ సినిమా చూసిన తర్వాత అలాంటి వాడెక్కడ మగోడు కనపడితే వాడు మగోడే కాదన్నట్టుగా చూడాల్సిన అవసరం లేదండి. అన్నట్టుగా ఏం చూపెట్టలే పాపం వాళ్ళు. వాళ్ళు దాన్ని చాలా జెంటిల్‌గా డీల్ చేశారు.
హ్మ్.
అంటే మొహమాట పడుతూ ఓ రకంగా చెప్పాలంటే మొహమాట పడుతూ ఏమో గాడి తప్పేస్తామేమో, పక్కెళ్ళిపోతుందేమో అని భయంతో కూడా డీల్ చేశారు. అది. దాంతోటి ఆ పార్ట్ దాకా బానే ఉంది. ఇంకోటేంటంటే కొంత ఫన్ కలిపారు. పూర్తి ఫన్ కలపకపోయినా. దాంతోటి అది పక్కదారులు పట్టకుండా అక్కడక్కడక్కడ బా నడిచిందండి ఆ విషయం దాకా. అర్థమైంది విషయం ఇది అని. కాపోతే లోతులకెళ్ళలేకపోయారు వాళ్ళు.
హ్మ్.
అది దీంట్లో ఉన్న సమస్య.
హ్మ్. ఓకే. హీరో, హీరోయిన్స్ ఇద్దరు, హీరోయిన్ చాందిని గాని, చాందిని పర్లేదు ప్రూవ్ చేసుకున్న యాక్టర్ 'కలర్ ఫోటో' వీటి ద్వారా.
అవునండి.
హీరో యాక్టింగ్ ఎలా అనిపించింది? చాందినికి అంటే ఇది వుమెన్ సెంట్రిక్ సినిమా కాదు గాబట్టి, 'కలర్ ఫోటో'లో ఎక్కువ స్కోప్ ఉండింది. తర్వాత వచ్చిన సినిమాలో లెస్ స్కోప్ కాబట్టి, ఈ సినిమాలో చాందిని పెర్ఫార్మన్స్, హీరో పెర్ఫార్మన్స్ ఎలా చూడొచ్చు?
హీరో నిజానికి ఇది సెకండ్ ఫిల్మ్ అనుకుంటా. ఇంతకు ముందర ఫస్ట్ సినిమా ఏదో చేశారు నాకు గుర్తు రావట్లేదు.
హ్మ్.
సెకండ్ సినిమా ఇది. అద్భుతం కాదు గానీ బానే చల్తా హై. అతను ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సు, తర్వాత ఇన్ఫర్టిలిటీ సమస్యొచ్చిందని తెలిసిన తర్వాత అతను బాధపడడం, ఆ ఎమోషన్ ఇదంతా కూడా బానే డీల్ చేసుకుంటూ వెళ్ళాడండి. చాందినికి లవ్ స్టోరీ అది ఉంది. అదేం పెద్ద వర్కౌట్ కాలేదు. ఆ అమ్మాయి చేయడానికి పెద్ద ఏం లేదు. ఎందుకంటే ఇది వుమెన్ సెంట్రిక్ లాగా దాన్ని జెంట్ సెంట్రిక్ ఫిల్మ్ ఇది. <chuckles> కాబట్టి
<laughs>
<laughs> దీంట్లో ఆ!
సినిమా.
దీంట్లో ఆ అమ్మాయి చేయడానికి పెద్ద ఏం లేదండి.
ఓకే. ఇంకొకటి సినిమాలో హీరో, హీరోయిన్‌లు వేరైనప్పుడు తరుణ్ భాస్కర్ ఎందుకు ప్రమోట్ చేశారు? తరుణ్ భాస్కర్ రోల్ ఎంత వరకు ఉండింది?
తరుణ్ భాస్కర్ రోల్ లిమిటెడే అండి.
హ్మ్.
కాపోతే మరి సినిమాకేదో ఫేస్ ఉండాలి కదా! ఇప్పుడు తరుణ్ భాస్కర్‌ని హీరోగా పెట్టుకోలేదు.
హ్మ్. హ్మ్.
అంటే మరి అతనికి ఆ క్యారెక్టర్ చెప్పారో లేపోతే అతన్ని హీరో అనుకోలేదో మనకు తెలీదది. తరుణ్ భాస్కర్ హీరో లేదు.
హ్మ్.
కానీ ఏదో ఫేస్ ఉండాలి. ఇప్పుడు ఇతను కొత్త అతనే. ఎంత రెండో సినిమా అయినా ఎవరికీ తెలీదితను. అందుకని ప్రమోషన్స్‌కి, బిజినెస్ నిమిత్తం నాకు అనుకోవటం అతన్ని ఆ ఫేస్‌ని తీసుకొచ్చారు, చూపెట్టారు బయటికి తరుణ్ భాస్కర్‌ని.
హ్మ్.
బట్ ఇది తరుణ్ భాస్కర్ సినిమా కాదు. తరుణ్ భాస్కర్ సినిమా అనుకుని ఎళ్తే గనక లోపలికెళ్ళిన తర్వాత దెబ్బతింటారు. అది.
ఓకే. ఈ కైండ్ ఆఫ్ సినిమాలని ఇప్పుడు 'గర్ల్ ఫ్రెండ్' సినిమా వచ్చింది.
అవునండి.
వుమెన్ సెంట్రిక్, వుమెన్ ఇష్యూ చాలా సెన్సిటివ్ గానే డీల్ చేశారు. అదే టాక్సిక్ రిలేషన్‌షిప్ ఏజ్ ఓల్డ్ కాన్సెప్ట్ అది.
అవునండి.
ఎప్పటినుంచే ఉంటూనే ఉన్నా కొంత వుమెన్ సైడ్ నుంచి దానికి పాజిటివ్ టాక్ వచ్చింది.
అవును. హ్మ్.
సో, ఇది కొంత మగవాళ్ళలో ఉండే సమస్య.
అదే.
సో, ఇటువంటి సమస్యతో ప్రేక్షకులు ఎంతగా కనెక్ట్ అవ్వాలి? సినిమా హిట్టా? ఫ్లాపా అది పక్కన పెడదాము.
అదే అదేనండి.
ఇటువంటి సమస్యల పట్ల ప్రేక్షకుల దృష్టి ఎలా ఉంది? యూజువల్‌గా మహిళలంటే కొంత సింపతియో, కొంత ఎక్కడో సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. అదే మగవాళ్ళకి సమస్యలున్నప్పుడు ప్రేక్షకుడి పరంగా వాళ్ళ ధోరణి ఎలా ఉంటుంది? నిజంగా దానిలో ఉన్న సెన్సిటివిటీని అర్థం చేసుకొని, సీరియస్‌నెస్ అర్థం చేసుకోగలుగుతున్నారా? లేకపోతే దాన్ని ఇంకా ఫన్ మోడ్‌లోనే ఉన్నారా? ఇటువంటి కాన్సెప్ట్‌తో సినిమాలు హిట్ అయ్యే అవకాశం ఉందా ఫ్యూచర్‌లో?
అంటే నిజానికి సినిమాలు చూసేది ఎక్కువ మగవాళ్ళే. ఒప్పుకున్న, ఒప్పుకోకపోయినా అది నిజం.
హ్మ్. హ్మ్.
గర్ల్ ఫ్రెండ్ సినిమాని కూడా చూస్తుంది ఎక్కువ <chuckles> మగవాళ్ళే.
హ్మ్.
పోస్టులు పెడుతుంది ఆడవాళ్ళే అయ్యుండొచ్చు.
హ్మ్.
ఫేస్‌బుక్కుల్లో ఆటిల్లో గాని ఎక్కువ చూస్తుంది మగవాళ్ళే.
మగవాళ్ళే. హ్మ్.
ఎక్కువ మగవాళ్ళే చూస్తున్నప్పుడు ఈ సమస్యని ఇది అంటే మన వాళ్ళు ఒకటి చెప్తారండి ఎప్పుడు కూడా. అంటే ఒక బాగా అరుదైన సమస్యలు. అంటే రెగ్యులర్‌గా అంటే 20% ఉంటాయి.
హ్మ్.
80% ఉండదు. ఇప్పుడు ఫెర్టిలిటీ సమస్య కావచ్చు, ఇంకోటి సమస్య కావచ్చు కానీ సొసైటీలో ఓ 20% ఉండే సమస్య.
హ్మ్. హ్మ్.
దీన్ని 100% మంది కనెక్ట్ కారండి.
హ్మ్.
ఇప్పుడు థియేటర్‌లో కూర్చున్నవాడు వాడు పిల్లలుంటారు.
హ్మ్.
లేకపోతే ఇంకా వాడు పెళ్లి కాకపోయినా వాడు ఫెర్టిలిటీ సమస్య వస్తుందని వాడేమనుకోడు. కాబట్టి ఫీల్ అయ్యే తమ తాము ఐడెంటిటీ చేసుకునేది చాలా తక్కువ మందుంటారు. అలాంటి కథలకొచ్చే పెద్ద సమస్య ఏంట్రా అంటే, ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్‌కొచ్చిన మీరు అంటే ఆ సినిమాతో సిమిలర్‌గా మనం అనుకుంటున్నాం కాబట్టి చెప్తున్నాను.
హ్మ్.
గర్ల్ ఫ్రెండ్‌కి ఏంట్రా అంటే చాలా మంది ఆ సమస్య ఎదుర్కొనే 100కి 90 మంది ఆడవాళ్ళు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఎదుర్కొంటున్నారు. ఆ సమస్య చాలా చోట్ల కనపడుతోందండి సొసైటీలో అది. గర్ల్ ఫ్రెండ్‌లో వాడు చూపెట్టింది. కానీ ఇక్కడికొచ్చేప్పటికి ఏంటంటే ఇది ఓన్లీ 20% జనాలకే. వాళ్ళు ఆ 20% జనం ఐడెంటిఫై అవ్వాలి తప్పించి మిగతా వాళ్ళెవరు కూడా పెద్ద ఐడెంటిఫై అవ్వరు. అలాంటప్పుడు దీన్ని ఫన్ మోడ్‌లో అంటే ఇలాంటి సమస్య ఒకటుంది. దీన్ని ఎలా డీల్ చేశారని చెప్పాలే తప్పించి డైరెక్ట్‌గా ఐడెంటిఫై అయ్యి దాన్ని బాధపడేంత ఏమి లేదు ఉండదండి. ఎవరు బాధపడరు దానికి. అంటే సింపతి పెద్ద గెయిన్ కాదు ఇలాంటి కథలకి. అలాగని తను ఈ డైరెక్టర్ ఏం చేశాడు, పూర్తి ఫన్ మోడ్‌లోకెళ్ళలా. నిజంగా పూర్తి ఫన్ మోడ్‌లోకెళ్ళి చేసుంటే గనక వర్కౌట్ అయ్యేదేమో. అది నాకనిపించింది స్పష్టంగా.
వెన్నెల కిషోర్ రోల్ ఎలా అనిపించింది? ఇప్పుడు కమెడియన్స్‌లో టాప్‌లో ఉన్నాడు కాబట్టి.
వెన్నెల కిషోర్ కమెడియన్‌గా ఇప్పుడు చాలా మందొచ్చేసారు. వెన్నెల కిషోర్ టాప్ అని ఏం చెప్పలేమండి. వెన్నెల కిషోర్ ఆహ్, ఆహ్, ఆహ్,
ఆ! వెన్నెల కిషోరు, సత్య వీళ్ళందరూ టాప్ సినిమాల్లో కనిపిస్తున్నారు.
ఓహో! అదంటారా? ఓకే. ఓకే.
మిత్రమండలి గావచ్చు, కన్సిడర్ చేస్తున్నారు వాళ్ళని కొంత వీళ్ళుంటే కొంత ఫేస్ అని కన్సిడర్ చేస్తున్నారు.
అదే. అదే. అదే.
టాప్ అని కాదు.
అంటే, అంటే ఇక్కడ రెండుంటాయండి.
టాప్ సినిమా.
ఒకటి వాస్తవం ఏంటంటే, సినిమా అంతా ఫన్ మోడ్‌లో నడిచిందనుకోండి.
హ్మ్. హ్మ్.
ప్రత్యేకంగా వెన్నెల కిషోర్ గాని, ఇంకోళ్ళు గాని ఉంటే గనక వాళ్ళ ఫన్ బాగా ఎక్కువగుంటే తప్పించి హైలైట్ కాదు. ఇది అంత ఫన్ సినిమా కాదు.
హ్మ్.
దాంతోటి ఒక చిన్న జోక్ కూడా మనం రిలీఫ్‌గా ఫీల్ అవ్వాల్సిన పరిస్థితక్కడ. కాబట్టి వెన్నెల కిషోర్ వచ్చినప్పుడు రిలీఫ్‌గా ఫీల్ అయ్యాం.
హ్మ్.
అద్భుతం ఏం లేదక్కడ.
హ్మ్.
కానీ ఆ చిన్న జోక్ కూడా మనం రిలీఫ్‌గా ఎందుకు ఫీల్ అయ్యామంటే మిగతాదంతా కూడా అంత ఫన్ ఏం లేదు కాబట్టి.
హ్మ్.
మిగతాదంతా కూడా చాలా సీరియస్ సబ్జెక్ట్ అంటే సబ్జెక్టే సీరియస్ సబ్జెక్టు. దాని డైరెక్టర్ కూడా పూర్తి లైటర్ విన్ను కాదు, పూర్తి సీరియస్సు కాదు. ఎక్కడ కాన్‌స్టెంట్‌గా ఇదనుకుని అతను చేయలేదు. దాంతోటి వెన్నెల కిషోర్ ఓకే, ఓకే, ఓకే అన్నట్టుగా నడిచింది.
ఇంకొకటి సినిమా మీరు ఎలాగూ ఎక్కువ ఫన్ మోడ్‌లో లేనప్పుడు, సీరియస్ ఫన్ మోడ్‌లో లేదంటే ఒకటి లేదంటే ఇంకోటి ఉన్నట్టే గదా!
హ్మ్. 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 హ్మ్.
సీరియస్‌గా ఉన్నట్టే అనుకోవాలి. ఎందుకు మీరు ఫన్‌గా లేదు, సీరియస్‌గా లేదని కాంట్రడిక్షన్ ఎందుకు చెప్తున్నారు?
ఆ! అది కావాలని చెప్పింది. అదేంటంటే, పూర్తి సీరియస్‌గా చెప్పారనుకో సబ్జెక్ట్‌ని తీసుకొనండి. దాని మీద దాన్ని కొంచెం డెప్త్‌గా ఎళ్ళడానికి, దాన్ని ప్రేక్షకుడు ఆలోచించడానికి మీరిందాకన్నారు చూసారా సింపతి గెయిన్ చేయడానికి అవకాశం ఉంటది.
హ్మ్.
మనం ఒక విషయాన్ని ఎప్పుడైతే గనక ఫన్ చేయటం మొదలుపెట్టామో దాని మీద ఎవరికీ సింపతి రాదు.
హ్మ్.
మనం ఎంతనుకున్నా.
హ్మ్.
మనమే జోకేసేసామనుకోండి, మనం దాని మీద రాదు.
హ్మ్.
అలాంటప్పుడు ఏం చేయాలి? మీరు పూర్తి ఫన్‌గానే ఎళ్ళాలి.
హ్మ్.
మీరు అటు ఇటు కాకుండా అంటే కాసేపు నవ్విద్దాము. దాని చుట్టూతా ఏమో వీళ్ళు ఇంత సీరియస్ ఇష్యూని డైజెస్ట్ చేసుకోరేమో అని భయంతోటి నవ్విద్దాం అనుకున్నా.
హ్మ్.
అలాగని పూర్తిగా నవ్వుల పాలైపోతున్నామనేసేసి భయంతోటి మళ్ళీ దాన్ని పూర్తి నవ్వులు పెట్టకుండా అటు ఇటు కాకుండా చేసినప్పుడు వస్తుందండి సమస్య అంతా. నిజంగా ఈ సినిమా కాదు ఇప్పుడు పూర్తి కామెడీ సినిమానా అంటే చెప్పలేరు. ఏమంటే సీరియస్ ఇష్యూని డీల్ చేసిన సినిమానా? ఇప్పుడు 'గర్ల్ ఫ్రెండ్' ఉంది. అదొక సీరియస్ ఇష్యూని డీల్ చేసిన సినిమా. అది వర్కౌట్ అయింది. కాలేదు ఇవన్నీ పక్కన పెడితే నిజంగా వర్కౌట్ అయిందది. ఆ సీరియస్ ఇష్యూని డీల్ చేసింది. ఇక్కడ అది జరగల. అది.
అది కూడా జరగలేదు. పాటల వరకు పాటలేమన్నా పర్లేదనిపించేలా ఉన్నాయా? ఏం కనెక్ట్ కాలేదా?
పాటలేం గొప్పగా లేవండి. పాటలు గొప్పగా లేవు. కాకపోతే నీట్‌గా తీసాడు సినిమా. ఈ డైరెక్టర్ చేసిందేంట్రా అంటే, సినిమానెక్కడా ఇబ్బందికరంగా అంటే సినిమా చూస్తున్నంత సేపు ఇబ్బందిగా అనిపించలేదు. ఇలాంటి సినిమాల్లో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎక్కడో చోట కొన్ని జోకులైనా. ఆ మధ్య నవీన్ పోలిశెట్టి, అనుష్కతో వచ్చిన సినిమా కూడా కొన్ని జోకులు కొంత ఇబ్బందిగా అనిపించింది వాస్తవానికి. ఎందుకంటే అలాంటి సబ్జెక్ట్‌ని ఎన్నుకున్నప్పుడు. కానీ ఇందులో ఎక్కడ అతను అసభ్యంగా ఇవ్వల. అంటే ఫ్యామిలీస్ కూడా చూడొచ్చు అన్నట్టుగానే ఇచ్చారు. అదొకటి అప్రిషియేట్ చేయాల్సిన విషయం అంటే.
ఫ్యామిలీస్ చూసేలా ఉంది.
హ్మ్.
ఎబ్బెట్టుకరమైన హాస్యం లేదు.
హ్మ్. అవునండి.
అలాగే ఎబ్బెట్టుకరంగా చెప్పలేదు విషయాన్ని. మరి లైటర్ టోన్‌లో చూడదగిన సినిమా అయినా మీరెందుకు బావుంది అని చెప్పడం లేదు? అంటే కామన్ స్టోరీ లైన్ గానే చేశారు. అంత పెద్ద సీరియస్ ఇష్యూ సీరియస్‌గా చేయనప్పుడు ఒక లవ్ డ్రామా ఉంది.
ఆ! అదే. అదే.
ఫాదర్ డ్రామా ఉంది. ఇన్నుండి కూడా ఎందుకు అట్‌లీస్ట్ జనరల్ ఆడియన్ చూడదగ్గ సినిమాని ఎందుకు అనిపించట్లా లైటర్ వే?
అంటే, అంటే ఒక మంచి సినిమా మీరు తీశానంటారు. మంచి అంటే హీరో మంచివాడుగా ఉన్నాడు, లేకపోతే ఇంకోటి, ఇంకోటి అని చూపెట్టినంత మాత్రాన జనాలెళ్ళిపోరు కదండీ. వాళ్ళకి నచ్చే ఎలిమెంట్స్ ఉండాలి.
హ్మ్.
అది వాస్తవం అది.
హ్మ్. హ్మ్. ఏ ఎలిమెంట్స్ మిస్ అయినాయి?
దీంట్లో దీంట్లో ఫన్ ఉండాలండి వాస్తవానికి. ఎందుకంటే దీన్ని ఫన్ మోడ్‌లో డీల్ చేసాడు కాబట్టి కొంత. సీరియస్‌గా చేసుంటే మనం ఆ విషయాన్ని సీరియస్‌గా మాట్లాడుకుందుం వేరే రకంగాను.
హ్మ్.
ఇంకొంచెం ఫన్ ఉంటే బావుండేదనిపించింది.
హ్మ్. హ్మ్.
ఇంకోటేంటంటే దీంట్లో ఇబ్బందికరమైన విషయం ఏంటంటే ఫస్ట్ హాఫ్‌లో అసలేం జరగల.
హ్మ్.
ఇంటర్వెల్ దాకా మనకు పాయింట్‌లోకి రారు.
హ్మ్.
ఇలాంటి సినిమాలకి అంటే ఏంటి, Santhana Prapthirasthu సినిమా మీరెప్పుడైతే పోస్టర్ ఏసారో, ప్రమోషన్ మొదలెట్టారో ఆ పోస్టర్ చూడగానే ప్రతి ఒక్కడికి థియేటర్‌కెళ్ళేవాడికి 100కి 99 మందికి తెలుసు ఏంటి ఈ సినిమా కథేంటో వాడు ఊహిస్తాడు ఎంతో కొంత.
హ్మ్.
అదేం మీరు దాచిపెట్టి ఉంచే విషయం కాదు.
హ్మ్.
సస్పెన్స్ విషయం ఏం కాదు. థ్రిల్లర్ కాదిది. అలాంటప్పుడు మీరు కథలోకి ఎంత స్పీడ్‌గా రావాలి?
హ్మ్.
ఇంటర్వెల్ దాకా కథలోకి రాకుండా ఏమి రాకుండా అంటే ఎంత బోరింగ్‌గా ఉంటదండి ఆ విషయం.
హ్మ్.
ఇంకోటేంటంటే హీరో, హీరోయిన్‌ల మధ్యన ఉంటుంది. ఒక వాడు ఆ అమ్మాయిని ప్రేమించాడు, ఇష్టపడ్డాడు. ఆ అమ్మాయి ఒప్పుకుంది. మళ్ళీ ఆ అమ్మాయి తండ్రి ఒప్పుకోలేదు. అన్నదే దాన్ని పెద్ద ఎవరు సీరియస్‌గా తీసుకోరు. పెద్ద ఇంట్రెస్టింగ్ విషయం కాదు. ఎందుకంటే దాంట్లో కొత్తేం లేదు. సినిమా పుట్టిన నాటి నుంచి ఈ సీన్‌లన్నీ వస్తూనే ఉన్నాయి. హీరో, హీరోయిన్‌లు ప్రేమించుకోవడం, ఆ అమ్మాయి తండ్రి ఒప్పుకోకపోవడం అనేది. ఈ దాంతోటి మీకు ఫస్ట్ హాఫ్‌లో ఏమీ లేకుండా పోయింది. ఎక్కడో సెకండ్ హాఫ్‌లో కథ ప్రారంభమవుతుందనేప్పటికి మనలో సహనశక్తి ఎప్పుడవుతే దాని ఫస్ట్ ఇంప్రెషన్ ఇదే బెస్ట్ ఇంప్రెషన్ అంటారండి. మీరు ఫస్ట్ ఇంప్రెస్ చేయలేనప్పుడు సెకండ్ హాఫ్‌లో ఒక అద్భుతం జరిగినా కూడా జరగలేదనుకోండి, ఇన్‌కేస్ జరిగినా కూడా అంత పెద్ద కన్సిడర్ చేయం మనం. ఎందుకంటే అప్పటికే దాని మీద ఒక అభిప్రాయం వచ్చేసి ఉంటాం ఆ సినిమా మీద. అది.
హ్మ్.
ఓకే. మీరన్నీ కూడా నెగెటివ్స్ చెప్పేసారు.
హ్మ్.
ఎక్కడైనా మీకు సినిమా మొత్తం మీద అదర్ దాన్ స్టోరీ, ఎంగేజింగ్ ఇదన్నీ వదిలేస్తే టెక్నికల్ ఆస్పెక్ట్స్‌లో ఇంకెక్కడైనా బావుంది అనిపించింది చెప్పండి?
నాకు కెమెరా వర్క్ చాలా బాగా నచ్చిందండి. అతను చాలా బాగా చేశారు camera work. Second thing director చాలా పరిణితితో చేశాడు. ఇప్పుడు అతను కథ అలాంటిది కాబట్టి అతను అలా తీశాడు. అతను ఎంచుకున్న కథ కరెక్ట్ కాకపోయుండొచ్చు. కానీ కథ అతను ఎంచుకున్న కథ కరెక్ట్ కాకపోవచ్చు గానీ, అతను తీయటం మటుకు మేకింగ్ వాల్యూస్ గాని, మేకింగ్ గాని చాలా బాగా చేశాడండి. అంటే అతను టెక్నీషియన్‌గా మంచి వాల్యూస్ ఆ యాంగిల్‌లో గనక చూస్తే గనక. అదే. ఆర్టిస్టుల దగ్గర నుంచి పర్ఫెక్ట్ పెర్ఫార్మన్స్ తీసుకొని ఎక్కడా కూడా ఎవరు తేలిపోలేదు. అలాగే ఆ సినిమాకి ఎంత ఖర్చు పెట్టాలో అంత పర్ఫెక్ట్‌గా, అంతేగాని ఏదో చుట్టేయటం జరగలేదు. ఇవన్నీ దాని ప్లస్‌లండి. అదే. అంటే ప్యూర్‌గా చెప్పాలంటే థియేటర్‌కెళ్ళి చూడదగా అంటే పరిగెత్తుకెళ్ళి చూసే సినిమా కాదు. ఇది ఒక ఓటీటీ సినిమాగా it's a perfect film.
హ్మ్.
అది వాస్తవం.
ఓటీటీకి పర్ఫెక్ట్ ఫిల్మ్ అని చెప్తున్నారు. ఇంకోటి చెప్పండి సూర్యప్రకాష్ జోషిలా గారు, చిన్న సినిమాలు వస్తూ ఉన్నాయి.
అది.
పెద్ద సినిమాలు వస్తూ ఉన్నాయి. పెద్ద సినిమాలు కొన్ని ఫార్ములాతో నడుస్తా ఉన్నాయి.
అవునండి.
పెద్ద హీరోలున్నప్పుడు మామూలు కథలైనా సరే హీరో మోసేస్తాడు, నడిచిపోతాయి. సో, ఈ నేపథ్యంలో Santhana Prapthirasthu లాంటి సినిమాని మనం చూసినప్పుడు చిన్న సినిమాలు వాళ్ళు ఎవరైతే కొత్తగా వస్తున్నారో వాళ్ళు నేర్చుకోవాల్సినటువంటి లెసన్స్ ఏంటి?
అవునండి.
వాళ్ళకి నార్మల్ స్టోరీ నడవదు. ఫస్ట్ వాళ్ళు అది అర్థం చేసుకోవాలి. ఇంకా ఈ సినిమాని బట్టి చూస్తే ముఖ్యంగా స్టార్ ఇమేజ్ లేనప్పుడు ఎటువంటి పర్టిక్యులర్ ప్రికాషన్స్ తీసుకోవాలి?
అంటే మన సినిమా పెద్దవాళ్ళు ఫస్ట్ నుంచి చెప్పేది, వాళ్ళు అమలు చేయనిది ఏంట్రా అంటే, కథే హీరో అని చెప్తూ ఉంటారు చిన్న సినిమాకి.
హ్మ్.
మన మొదట సినిమా పుట్టిన నాటి నుంచి, చిత్తూరు నాని గారి టైం నాటి నుంచి ఇప్పటిదాకా.
హ్మ్.
వాళ్ళు అమలు చేయరు. మనకి చిన్న సినిమాలో హీరో స్టార్ లేనప్పుడు కథనే స్టారు, స్క్రీన్ ప్లేనే స్టార్ అనుకుని ఎవరైతే ఒక అద్భుతం చేస్తారో, వాళ్ళ సినిమాలు థియేటర్‌లో ఆడుతున్నాయి. 'బేబీ' సినిమా ఆడింది.
హ్మ్.
ఇంకా చాలా సినిమాలు ఆడాయి. చిన్న సినిమాలు ఆడుతూనే ఉన్నాయి. ఆడట్లేదనేది అబద్ధం అండి. చిన్న సినిమాని ఎవరు తొక్కేయరు పనిగట్టుకుని. కాపోతే చిన్న సినిమాకి టైం పడుతుంది. అంటే ఏంటి, ఒక రోజో, 2 రోజులో మీకు <coughs> మార్నింగ్ షోకి ఓపెనింగ్స్ ఉండవు. మ్యాట్నీకో, ఫస్ట్ షోకో బావుందిరా, బావుందిరా అని టాక్ మొదలైతే గాని మీరు దాన్ని ఆపలేరు. ఆ వీకెండ్ నడిచిపోతుంది. వీకెండ్ నిజంగా గనక వర్కౌట్ అయితే గనక ఈ రోజుల్లో ఎక్కువ థియేటర్‌లు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి వీకెండ్ వర్కౌట్ అవుతే గనక ఖచ్చితంగా ఆ సినిమా వర్కౌట్ అయినట్టే. ఆ తర్వాత దానికి ఓటీటీ రేట్లు బాగా పలుకుతాయి.
హ్మ్.
అన్నీ ఏవైతే వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారో ఇవన్నీ పలుకుతాయి. అది ఎప్పుడు జరుగుతుందండి? ఆ కథ, స్క్రీన్ ప్లే 2 కూడా అంటే మనం ఇదే కథను మనం ఊహించని విధంగా వాళ్ళు చెప్పగలగాలి. అది. మనం ఇక్కడ మలయాళ సినిమా వాళ్ళు సక్సెస్ అవుతున్నారది.
హ్మ్.
నిజంగా మనం చూసే సినిమాలు ఓటీటీలో చూసే మలయాళ సినిమాలు, చిన్న సినిమాలన్నీ కూడా వాళ్ళ ఆర్టిస్ట్‌లెవ్వరో మనకు తెలీదు నిజానికి. వాళ్ళు అవెందుకని మనం చూస్తున్నామంటే దాంట్లో వాళ్ళు ఆ స్క్రీన్ ప్లే మ్యాజిక్ చేస్తున్నారు.
హ్మ్.
అంటే ఏంటి? మనం ఆ ఒక్క సెకండ్ గ్యాప్ ఇచ్చినా మనం పక్కకెళ్ళిపోతామని వాళ్ళకి తెలుసు స్పష్టంగానే. ఆ ఒక్క సెకండ్ కూడా గ్యాప్ ఇవ్వట్లేదు. కానీ మన వాళ్ళు ఇంటర్వెల్ దాకా కూడా గ్యాప్ తీసుకుంటున్నారు. కథలో రావడానికి.
<chuckles> ఇంటర్వెల్‌లో.
అది గంట సేపు గ్యాప్ తీసుకుంటున్నారు. వాళ్ళు ఒక్క సెకండ్ కూడా నిమిషం గ్యాప్ ఇవ్వడానికి వాళ్ళు భయపడుతుంటే, మన వాళ్ళు ఒక గంట గ్యాప్ ఇస్తారు. ఎక్కడ తెగుతుంది చెప్పండి? మన వాళ్ళు కథను ఎప్పుడైతే చిన్న సినిమా హీరో అనుకుంటుందో ఆ రోజున బతుకుతుంది.
హ్మ్.
అలా అనుకున్న సినిమాలన్నీ ఆడుతున్నాయి.
హ్మ్.
అది.
Yes sir. ఇంకొకటి చెప్పండి, లాస్ట్ అండ్ ఫైనల్ క్వెషన్. దీంతో పాటు ఇంకో సినిమా రిలీజ్ అయింది 'కాంతా'. అది దుల్కర్ సల్మాన్‌ది పెద్ద సినిమానే.
ఆ!
పెద్ద అంటే ఆఫ్‌కోర్స్ మన హీరో కాకపోయినప్పటికీ తెలుగులో సెటిల్ అవుతున్న క్రమంలో.
అవునండి.
దాని ఇంపాక్ట్ ఏమైనా పడిందని అనుకుంటున్నారా? లేకపోతే సినిమానే కొంత మీరన్నట్టు 1 అవర్ గ్యాప్ తీసుకోవడం వల్ల అదున్నా లేకపోయినా Santhana Prapthirasthu ఇలానే ఉండేదనుకుంటున్నారా?
అంటే నిజానికి 'కాంతా' cinema impact first preference 'Kaantha' చూస్తారా? 'Santhana Prapthirasthu' చూస్తారా? అని నేను కూడా 'కాంతాకే' వెళ్ళాను. తర్వాత 'Santhana Prapthirasthu' సినిమా చూస్తాను.
హ్మ్.
నేను నా దగ్గర నేను 2 సినిమాలు చూడాలి కాబట్టి చూసా.
హ్మ్.
చాలామంది 'కాంతా'తోనే ఆగిపోవచ్చు.
హ్మ్.
ఎందుకనంటే వారానికి బడ్జెట్ 2 సినిమాల బడ్జెట్లు పెట్టుకున్నంత ఉండదు. రెండో సినిమా 'కేజీఎఫ్' అనుకోండి, రెండిట్లికి వెళ్దురేమో.
ఖచ్చితంగా చూస్తారు. హ్మ్.
ఖచ్చితంగా చూస్తారు. సర్లే ఓ సినిమా మనం డబ్బులు పెట్టుకున్న పెద్ద సినిమా చూసాం. ఇంకో సినిమా మనం ఓటీటీలో చూద్దాం అనుకుంటారు చాలామంది. ఫస్ట్ దెబ్బ అక్కడ తగులుతుంది. రెండోది మీకు 'కాంతా'కి నిజంగా ఏం గొప్ప టాక్ రాలా. దానికి సెకండ్ హాఫ్ బాగోలేదు అని చెప్పి టాకొచ్చింది.
హ్మ్.
సెకండ్ హాఫ్‌లో క్రైమ్ మిస్టరీ వైపు వెళ్ళిపోయిందని చెప్పి.
హ్మ్.
అంతగా డ్రాప్ టాకొచ్చినప్పుడు ఇది ఈ టాక్ బావుంటే గనక ఈ సినిమా అంటే 'శంకర్ దాదా ఎంబీబీఎస్‌ను' 'ఆనంద్' సినిమా రిలీజ్ అయినప్పుడు 'ఆనంద్' సినిమా సూపర్ హిట్ అయింది.
హ్మ్. హ్మ్.
చిరంజీవి గారి సినిమా అయినా సరే జనాలు పక్కన పెట్టి 'శేఖర్ కమ్ముల' ధైర్యానికి అందరూ ఆశ్చర్యపోయారు.
హ్మ్.
ఏంటి చిరంజీవి గారు ఓ రేంజ్ ఫార్మ్‌లో ఉన్న రోజుల్లో అందులో సూపర్ హిట్ అయిన సినిమా రీమేక్ అది.
హ్మ్.
'శంకర్ దాదా ఎంబీబీఎస్'.
హ్మ్. హ్మ్.
అలాంటి సినిమా మీద పోటీగా ఈ సినిమా ఏసారు. ఏది మన 'ఆనంద్' సినిమా.
ఆ! నిజం. హ్మ్.
ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అండి.
హ్మ్.
అసలెవరు ఊహించలేదు. అంటే సినిమాలో దమ్ముంటే గనక పక్కన ఎన్ని పెద్ద సినిమాలున్నా ఆడేస్తుంది సినిమా. దమ్ము లేదనుకోండి ఏ సినిమా లేకుండా దీన్ని సోలోగా ఒక్కళ్ళేసినా కూడా ఎవరు చూడరు. అది నిజం.
హ్మ్. ఓకే. ఫైనల్‌గా సూర్యప్రకాష్ గారు ఒక్క 2 పాయింట్స్‌లో ప్లసెస్ అండ్ మైనసెస్ చెప్పండి. దీంతో ఇది కంక్లూడ్ చేద్దాం. Short and brief.
ఇది Santhana Prapthirasthu సినిమా అయితే గనక అతను నీట్‌గా చాలా బాగా తీసాడండి. టెక్నికల్‌గా మంచి అవుట్‌పుట్ ఇచ్చాడు. కథగా అద్భుతం చేయలేకపోయాడు. ఇంకొంచెం స్క్రిప్ట్ మీద అతను కొంచెం కష్టపడుండి, స్క్రీన్ ప్లే మీద కష్టపడుంటే గనక అలాంటి డెలికేట్ సబ్జెక్ట్‌ని ఇంకొంచెం బాగా వచ్చుండేది.
హ్మ్.
అది అంటే ప్లస్ అని నేను అనుకుంటున్నా. మైనస్ అంటారా? ఇది నిజానికి పెద్ద తెర మీద కన్నా ఓటీటీ మీద వర్కౌట్ అయ్యే సినిమాలాగా నాకనిపించింది చూస్తున్నప్పుడు. అలా అనిపించకూడదు.
కొత్తదనం తీసుకురాలేకపోయారు.
ఆ!
అలా ఆ ఫీలింగే రాకూడదు చూసేవాళ్ళకి.
ఆ! ఆ! అంటే ఆ ఫీలింగ్ రాకూడదు సినిమా చూస్తున్నప్పుడు. అదొచ్చిందది. అదే మైనస్.
హ్మ్. Thank you Suryaprakash గారు. ఈ సినిమా గురించి ఇంత డీటెయిల్‌గా చెప్పినందుకు. ఇంతటితో ఈ చర్చ ముగిద్దాం.
Thank you అండి. Thank you very much.